నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 88తమః సర్గః, 88వ సర్గ. శ్రీరాముని యొక్క దర్భశయ్యను చూచి భరతుడు మిక్కిలి శోకించుట, తానును జటావల్కలములు దాల్చి వనమునందు ఉండ తలంపును ప్రకటించుట. తచ్ఛ్రుత్వా నిపుణం సర్వం భరతః సహ మంత్రిభిః ఇంగుదీమూలమాగమ్య రామశయ్యామవేక్ష్యతాం. అబ్రవీజ్జననీః సర్వా ఇహ తేన మహాత్మనా శర్వరీశయితా భూమా విదమస్య విమర్దితం. మంత్రి సహితుడైన భరతుడు ఆ మాటలన్నీ శ్రద్ధగా విని ఇంగుదీ వృక్షమూలము చేరి రాముని శయ్యను చూచి తల్లులందరితో ఇట్లు పలికెను. మహాత్ముడైన రాముడు ఆ రాత్రి ఇక్కడనే నేలపై శయనించెను. అతడు పడుకొనగా నలిగిన శయనము ఇదే. మహాభాగకులీనేన మహాభాగేన ధీమతా జాతో దశరథేనోర్వ్యాం న రామః స్వప్తుమర్హతి. గొప్ప భాగ్యము కల కులమునందు పుట్టినవాడు, గొప్ప భాగ్యము కలవాడు, బుద్ధిమంతుడైన దశరథుని కుమారుడు అయిన రాముడు నేలపై శయనించుట తగదు. అజినోత్తర సంస్తీర్ణే వరాస్తరణ సంచయే శయిత్వా పురుష వ్యాఘ్ర కథం శేతే మహీతలే. మృగచర్మములు పైన కప్పినది, శ్రేష్టమైన ఆస్తరణముల సముదాయముతో ఏర్పరచినది అయిన శయనముపై శయనించుటకు అలవాటు పడిన పురుషశ్రేష్ఠుడైన ఆ రాముడు నేలపై ఎట్లు శయనించెనో. ప్రాసాదాగ్ర విమానేషు వలభీషు చ సర్వదా హైమరాజతభౌమేషు వరాస్తరణశాలిషు పుష్పసంచయ చిత్రేషు చందనాగరుగంధిషు పాండరాభ్రప్రకాశేషు సుఖసంఘరుతేషు చ ప్రాసాదవరవర్యేషు శీతవత్సు సుగంధిషు ఉషిత్వా మేరుకల్పేషు కృతకాంచన భిత్తిషు గీతవాదిత్ర నిర్ఘోషైర్వరాభరణ నిస్వనైః మృదంగవరశబ్దైశ్చ సతత్ర ప్రతిబోధితః వందిభిర్వందితః కాలే బహుభిః సూతమాగధైః గాథాభిరనురూపాభిః స్తుతిభిశ్చ పరంతపః. శత్రుభయంకరుడైన ఆ రాముడు ఎల్లప్పుడూ ప్రాసాదాగ్రములందు, విమానములందు, ఉత్తమ గృహములందు, గృహముల పైభాగములందు, అతిశ్రేష్టమైన ప్రాసాదములందు నివసించుచుండెడివాడు. ఆ ప్రాసాదములు శ్రేష్టమై ఆస్తరణములతో ప్రకాశించుచుండెడివి. పుష్పముల సముదాయములు అక్కడక్కడ ఉండుటచే వివిధ వర్ణములు కలవై చందన అగరు సుగంధముతో నిండియుండెడివి. తెల్లని మేఘము వలె ఎత్తుగా ఉండి గుంపులు గుంపులుగా తిరుగు చిలుకల పలుకులతో ప్రతిధ్వనించుచూ సుగంధయుక్తములై చల్లగాయుండెడివి. బంగారు గోడలతో కట్టబడి మేరు పర్వతము వలె ఉన్న ఆ ప్రాసాదములలో నివసించునప్పుడు ఆ రాముని గీత వాద్యాదుల ధ్వనుల చేతను, పరిచారికల శ్రేష్టమైన అలంకారముల ధ్వనుల చేతను, మధురమైన మృదంగ శబ్దముల చేతను మేల్కొలుపుచుండెడివారు. చాలామంది వందులు సూతమాగధులు గాథలు పాడుచూ తగిన స్తోత్రవాక్యములు పలుకుచూ ఆయా కాలములందు వచ్చి ఆ రామునికి నమస్కరించుచుండెడివారు. అశ్రద్ధేయమిదం లోకే న సత్యం ప్రతిభాతి మా ముహ్యతే ఖలు మే భావః స్వప్నోయమితి మే మతిః. ఈ లోకములో రాముడు ఇట్లు అగుట అనునది నమ్మశక్యము కాకున్నది. ఇది సత్యమని నాకు తోచుటలేదు. నా మనస్సు మోహము చెందుచున్నది. ఇది అంతయు స్వప్నమా అనిపించుచున్నది. ననూనం దైవతం కించిత్ కాలేన బలవత్తరం యత్ర దాశరథీ రామో భూమావేవ శయీత సహ. దశరథ కుమారుడైన అట్టి రాముడే నేలపై శయనించవలసి వచ్చినది అనగా ఏ దేవతయు కాలము కంటే కొంచెము కూడా అధికమైన బలము కలది కాదు అని తెలియచున్నది. ఇది నిజము. విదేహరాజస్య సుతా సీతా చ ప్రియదర్శనా దయితా శయితా భూమౌ స్నుషా దశరథస్య చ. చూచువారికి ఆనందమును కలిగించునది జనకుని కూతురు దశరథునకు ఇష్టమైన కోడలు అయిన సీత కూడా నేలపై పడుకొనినది కదా. ఇయం శయ్యా మమ భ్రాతురిదం హి పరివర్తితం స్థండిలే కఠినే సర్వం గాత్రైర్విమృదితం తృణం. ఇది నా అన్నగారి శయనము, ఆయన పొరలిన చోటు ఇది. కఠినమైన నేలపై పరచిన ఈ తృణమంతయు అవయవముల రాపిడిచే నలిగియున్నది.
మన్యే సాభరణా సుప్తా సీతాస్మిన్ శయనోత్తమే తత్ర తత్ర హి దృశ్యంతే సక్తాః కనక బిందవః. ఈ శయ్యపై అక్కడక్కడ బంగారపు పొడులు అంటుకొని ఉన్నవి. దీనిని బట్టి సీత ఈ శయనముపై అలంకారములతోనే శయనించినది అని అనుకొనుచున్నాను. ఉత్తరీయమిహాసక్తం సువ్యక్తం సీతయా తదా తథా హ్యేతే ప్రకాశంతే సక్తాః కౌశేయతంతవః. ఇక్కడ తగుల్కొనియున్న పట్టుదారములు ప్రకాశించుచున్నవి. దీనిని బట్టి ఆనాడు సీత ఉత్తరీయము ఈ ప్రదేశమున తగుల్కొన్నది అని స్పష్టమగుచున్నది. మన్యే భర్తుః సుఖాశయ్యాయేన బాలా తపస్విని సుకుమారీ సతీ దుఃఖం నహి జానాతి మైథిలీ. చిన్న వయసులో ఉన్నది, శోచనీయురాలు, సుకుమారి, పతివ్రత అయిన సీతాదేవి ఇట్టి పరిస్థితులలో కూడా దుఃఖముగా భావించుటలేదు. దీనిని బట్టి ఆమెకు భర్త ఉన్న శయనమే సుఖకరము అని అనుకొనుచున్నాను. హాహంతాస్మి నృశంసోహం యత్స భార్య కృతే మమ ఈదృశీం రాఘవ శయ్యామధిశేతే హ్యనాథవత్. అయ్యో, ఎంత కష్టము వచ్చినది! నేను చాలా క్రూరుడను. ఎందుచేతననగా భార్యాసహితుడైన రాముడు నా మూలమున అనాథుడు వలె ఇట్టి శయనముపై పడుకొనవలసి వచ్చినది. సార్వభౌమకులే జాతః సర్వలోకస్య సమ్మతః సర్వలోకప్రియస్త్యక్త్వా రాజ్యం సుఖమనుత్తమం కథమిందీవరశ్యామో రక్తాక్షః ప్రియదర్శనః సుఖభాగీ న దుఃఖార్హః శయితో భువి రాఘవః. చక్రవర్తి వంశమునందు పుట్టి జనులందరిచే ఆదరింపబడుచు వారికి ఇష్టుడైన ఇందీవరశ్యాముడు, ఎర్రని నేత్రములు కలవాడు, చూచువారికి ఆనందము కలిగించువాడు, సుఖమునకు తగినవాడు, దుఃఖములకు తగనివాడు అయిన రాముడు రాజ్యమును అత్యుత్తమమైన సుఖమును కూడా పరిత్యజించి నేలపై ఎట్లు పడుకొనెనో. ధన్యః ఖలు మహాభాగో లక్ష్మణః శుభలక్షణః భ్రాతరం విషమే కాలే యో రామమనువర్తతే. మహాభాగ్యవంతుడు, ఉత్తమ లక్షణములు కలవాడు అయిన లక్ష్మణుడు చాలా ధన్యుడు. ఎందుచేతననగా ఇట్టి కష్ట సమయములలో అతడు సోదరుడైన రాముని అనుసరించి వెళ్ళినాడు. సిద్ధార్థా ఖలు వైదేహీ పతిం యానుగతావనం వయం సంశయితాః సర్వే హీనాస్తేన మహాత్మనా.
భర్తను అనుసరించి అరణ్యమునకు వెళ్లిన సీత కృతార్థురాలు. మహాత్ముడైన ఆ రామునకు దూరమైన మన అందరి పరిస్థితి సంశయాస్పదమైపోయినది. అకర్ణధారా పృథివీ నౌరివ ప్రతిభాతి మా గతే దశరథే స్వర్గం రామే చారణ్యమాశ్రితే. దశరథ మహారాజు స్వర్గస్థుడైనాడు. రాముడు అరణ్యమునకు వెళ్ళిపోయినాడు. అందుచే ఈ రాజ్యము నాకు చుక్కాని పట్టువాడు లేని ఓడవలె కనబడుచున్నది. నచ ప్రార్థయతే కచ్చిన్ మనసాపి వసుంధరాం వనేపి వసతస్తస్య బాహువీర్యాభిరక్షితాం. రాముడు అరణ్యములో ఉన్నను ఆతని బాహుపరాక్రమము ఈ భూమిని రక్షించుచునే ఉండును. అందుచే దీనిని ఆక్రమింపవలెను అని ఎవ్వడునూ మనస్సులో కూడా అనుకొనజాలడు. శూన్య సంవరణా రక్షామయంత్రిత హయద్విపాం అపావృతపురద్వారాం రాజధానీమరక్షితాం అప్రహృష్టబలాం శూన్యాం విషమస్థామనావృతాం శత్రవో నాభిమన్యంతే భక్షాన్ విషకృతాని వా. ఇప్పుడు మన రాజధాని అయిన అయోధ్యలో ప్రాకారమునకు రక్షణము లేదు. అశ్వములు గజములు యుద్ధ సన్నద్ధములుగా లేవు. పట్టణపు ద్వారములన్నీ తెరచి రక్షణ శూన్యములై ఉన్నవి. సైనికులందరూ సంతోషరహితులై ఉన్నారు. కష్టములలోనున్న ఈ నగరము శూన్యమై వెలుపల కూడా రక్షణ విధానము లేకుండా ఉన్నది. అయినను శత్రువులు ఈ నగరమును గూర్చి విషముతో చేసిన భక్ష్యములను గూర్చి మనసా కూడా ఎట్లు తలపరో అట్లే తలపరు. అద్య ప్రభృతి భూమౌ తు శయిష్యేహం తృణేషు వా ఫలమూలాశనో నిత్యం జటాచీరాణి ధారయన్. నేను ఈనాడు మొదలు జటలను నారచీరలను ధరించి ఫలములను దుంపలను భక్షించుచు నేలపై కాని తృణములపై కాని శయనించెదను. తస్యార్థముత్తరం కాలం నివత్స్యామి సుఖం వనే తం ప్రతిశ్రవమాముచ్య నాస్య మిథ్యా భవిష్యతి. రాముడు చేసిన వనవాస ప్రతిజ్ఞను నాపై వేసుకొని ఆ రామునికి బదులు నేను మిగిలిన కాలము వనములో సుఖముగా నివసించెదను. అట్లు చేయుటచే రాముని ప్రతిజ్ఞ కూడా అసత్యము కాదు. వసంతం భ్రాతురర్థాయ శత్రుఘ్నో మానువత్స్యతి లక్ష్మణేన సహత్వార్యో హ్యయోధ్యాం పాలయిష్యతి. సోదరుడైన రామునకు బదులు అరణ్యములో నివసించుచున్న నాతో కలిసి శత్రుఘ్నుడు అరణ్యములో నివసించగలడు. పూజ్యుడైన రాముడు లక్ష్మణ సమేతుడై అయోధ్యను పాలింపగలడు. అభిషేక్ష్యంతి కాకుత్స్థమయోధ్యాయాం ద్విజాతయః అపి మే దేవతాః కుర్యురిమం సత్యం మనోరథం. బ్రాహ్మణులు అయోధ్యలో రాముని రాజ్యాభిషిక్తునిగా చేయగలరు. నా ఈ మనోరథమును దేవతలు సఫలము చేయుదురా? ప్రసాద్యమాన శిరసా మయా స్వయం బహుప్రకారం యది న ప్రపత్స్యతే తతోను వత్స్యామి చిరాయ రాఘవం వనేచరం నార్హతి మాముపేక్షితుం. నేను స్వయముగా తలవంచి నమస్కరించుచు అనేక విధముల బ్రతిమాలినను రాముడు అంగీకరించనిచో నేను కూడా అరణ్యములో సంచరించుచున్న ఆ రాముని అనుసరించి అచటనే నివసించెదను. రాముడు నన్ను కాదనజాలడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే అష్టాశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.